పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఐదు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి యొక్క గౌరవ శాసనసభ్యుల వారి యొక్క తనయుడు శరణ్ ఆదిత్య అథర్వరామ్ వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత మూడు వేల మూడు వందల రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలప్ డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత మూడు వేల నలభై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల పదిహేడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికుర్వ, బల్లికుర్వ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని బీరాల శ్రీనివాసరావు గారు ముట్కూరు, వట్టి చెట్టుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.